వరుణ్ తేజ్ మెగా ప్రిన్స్గా టాలీవుడ్కి పరిచయమైన నటుడిగా మనకు తెలుసు. తెలుగు ప్రజలనంతా ఫిదా చేసిన 6 అడుగుల 4 అంగుళాల అందాల యువకుడని తెలుసు. తొలి ప్రేమతో ప్రేక్షకులకు మరింత చేరువైన వరుణ్లో మరో తెలియని కోణం ఉంది. అతడు తన ప్రపంచాన్ని అమితంగా ఇష్టపడే ప్రేమికుడు. ఆ ప్రపంచంలో megastar, power star, mega power star ఓ భాగం. అవ్యాజమైన ఆ ప్రేమని మనతో పంచుకుంటున్నారు వరుణ్ తేజ్. నేను తేజ్ సినిమాల్లోకి రావాలని అనుకున్నప్పుడు మా ఇద్దరిని పిలిచి బాబాయ్ చాలాసేపు మాట్లాడారు. మిమ్మల్ని చూడ్డానికైతే జనాలు సినిమాలకు రారు. ఎందుకు రారు అన్నది తెలుసుకోవాలంటే ఓసారి అద్దం ముందు నిల్చుని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. జనం మీ సినిమాలకి వచ్చేలా చేయాలంటే ఏం చేయాలన్నది ప్లాన్ చేయండి. ఈ ఫీల్డ్లో ఉండాలంటే నిరంతరం కష్టపడాలి. బద్ధకం అస్సలు పనికిరాదు అని గట్టిగా చెప్పారు. ఆ మాటలే ఎప్పుడూ నా మనసులో మారుమోగుతూ ఉంటాయి. ఆయన ప్రేమ అపురూపం, ఆయన నాకు రోల్ మోడల్ అంటూ వరుణ్ ఆనందంగా చెబుతున్నాడు. జీవితంలో మొదటిసారి తన ముఖాన్ని అద్దంలో చూసుకోమని చెప్పింది తన బాబాయ్యే అని నవ్వుతూ చెప్పాడు వరుణ్ తేజ్.